Sort of thing. So ఇవన్నీ ప్రికాషన్స్. తర్వాత జరిగిన తర్వాత ఏం చేయాలి? సో ముందే మనం జాగ్రత్తగా ఉంటే మన వరకు ఏం రాదు. బట్ వచ్చిన తర్వాత ఏంటి, మనదేం తప్పు లేనప్పుడు బోల్డ్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. వెంటనే ఆ కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్లో ఆర్ కన్సర్న్డ్ ఉండే ఎల్డర్స్ మీ పేరెంట్స్కి కానీ ఇన్ఫార్మ్ చేయడం కూడా వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇనీషియల్గా మీరు భయపడి ఇంట్లో చెప్తే తిడతారని మీరు భయపడి ఇప్పుడు చెప్పలేదు అనుకోండి, ఏదైనా చిన్నది జరిగినా అది తర్వాత చాలా పెద్దది అవుతుంది. ఓకే, ఇనీషియల్గా చిన్నది జరిగినప్పుడే మీరు అలర్ట్గా కేర్ఫుల్గా ఉండడం ఇంపార్టెంట్. లైఫ్ అన్నాక ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది, ఎప్పుడు అంత పర్ఫెక్ట్గా ఏమి ఉండదు. ఓకేనా? ఇప్పుడు మేమందరం ఇక్కడ ఇలా ఉన్నామంటే లైక్ నాకంటే సార్ వాళ్ళందరూ ఇప్పుడు అడ్వకేట్స్గా అయ్యి ఇంత ఉన్నారంటే లైఫ్లో చాలానే చూసుంటారు. సో చాలా ఎక్స్పీరియన్సెస్ తర్వాతే వాళ్ళు ఇలా ఉంటారు. సో నాకే ఎందుకు ఇలా అయింది, మనకే ఎందుకు ఇలా అయింది అని ఎప్పుడూ అనుకోకండి. మీకు ఏమైనా ఉన్నప్పుడు వెంటనే మీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయాలి. సో ఇది నేను చెప్పాలనుకున్నది. మిగిలిన సబ్జెక్ట్ అంతా కూడా సార్ వాళ్ళు చెప్తారు. Thank you so much. ఉండాలి, మీ చుట్టూ థింగ్స్ని అబ్జర్వ్ చేయాలి అని చెప్పాను. సో ఇవన్నీ ప్రికాషన్స్ అన్నమాట. అలాగే ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు మీకు మీ కన్సర్న్డ్ ఏమంటారు పోలీస్ స్టేషన్లో ఎవరైనా ఎస్ఐ వాళ్ళ నెంబర్ కానీ, లేకపోతే అదేంటి చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ కానీ, ఆ నెంబర్స్ అన్నీ మీరు తీసుకోండి. ఓకే, ఒకసారి ఆ నెంబర్ చైల్డ్ హెల్ప్ లైన్ number ఎలా డయల్ చేయాలో డైరెక్ట్ డయల్ చేయొచ్చా లేకపోతే ప్లస్ డైరెక్ట్ చేయొచ్చా?
గారు అడిగారు, పర్మిషన్ ఇచ్చాం. మేడం గారు మన దగ్గర రావడం రెండవసారి. మీరు మేడం గారిని మోడల్గా తీసుకోవాలి కదా. దేవుడు చిన్న వయసులోనే ఒక ఉన్నతమైన స్థితిలో ఉంది కాబట్టి మీరు కూడా ఆ స్థితికి వెళ్ళాలని మేడంని మీరు మోడల్గా తీసుకొని ఆశిస్తున్నాం. గత సంవత్సరం మేడం మా కళాశాల స్టేట్ ఫస్ట్ వచ్చింది, ఆమె ప్రభుత్వం సన్మానించింది. ఇప్పుడు ఆమె హైయర్ ఎడ్యుకేషన్ పోయింది మేడం. ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో వచ్చింది ఆమె స్టేట్ ఫస్ట్, ఇప్పుడు సెకండ్ ఇయర్. మా ఆశయం అంటే ఇప్పుడు కూడా ఆమె స్టేట్ ఫస్ట్ రావాలని madam. Thank you very much. వచ్చిన ప్రతి ఒక్కరికి, లాయర్స్ అందరికీ కళాశాల తరఫున పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి ఎస్ఐ గారికి, కుమారస్వామి సార్ గారికి, తర్వాత మిగతా వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. విలేకరు మహాశయానికి కూడా వందనాలు. Thank you sir.